నమస్తే, welcome to Bharatavarsha news. Bharat అంటే ఇష్టం లేకపోతే దయచేసి ఇక్కడ పని చేయకండి, మీ వ్యాపార లావాదేవీలను మూసివేయాలని, Wikipedia ను బ్లాక్ చేయమని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతామని Delhi high court judge justice Chawla Wikipedia సంస్థను హెచ్చరించారు. వార్తా సంస్థ ఏఎన్ఐ పేజీలో సవరణలు చేసిన వ్యక్తుల సమాచారాన్ని బహిర్గతం చేయడంలో Wikipedia వైఫల్యంపై కోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇందుకు Wikipedia సంస్థకు కోర్టు ధిక్కార నేరం కింద నోటీసులు జారీ చేసింది. అంతేగాక తదుపరి విచారణకు Wikipedia ప్రతినిధి తప్పక హాజరవ్వాలని స్పష్టం చేసింది. ప్రభుత్వ అధికారిక వార్తా సంస్థ ఏఎన్ఐ Wikipedia పేజీలో పరువు నష్టం కలిగించే సవరణలకు సంస్థ అనుమతించిందని ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించింది. ఈ విషయంలో Wikipedia కు హైకోర్టు సమన్లు జారీ చేసింది. అలాగే ఏఎన్ఐ పేజీలో సవరణలు చేసిన ముగ్గురు వ్యక్తుల సమాచారాన్ని బహిర్గతం చేయాలని గతంలో ఆదేశించింది. అయితే కోర్టు ఆదేశాలను సంస్థ పాటించలేదని ఆరోపిస్తూ ఏఎన్ఐ కోర్టు ధిక్కార పిటిషన్ దాఖలు చేసింది. దీనిపై Wikipedia న్యాయవాది వాదనలు వినిపిస్తూ కోర్టు ఆదేశాలకు సంబంధించి కొన్ని సమర్పణలు చేయాల్సి ఉందని, సంస్థ భారతదేశంలో అధికారితం కానందున వారు హాజరు కావటానికి సమయం పట్టిందని చెప్పారు. ఈ వాదనలపై హైకోర్టు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. ఈ వాదనను తిరస్కరిస్తున్నట్లు తెలిపిన జస్టిస్ చావ్లా కోర్టు ధిక్కార చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అంతేగాక ఇది భారతదేశంలో డిఫెండెంట్ నెంబర్ 1 సంస్థ కాదనే ప్రశ్న కాదని చెప్పారు. మేము మీ వ్యాపార లావాదేవీలను ఇక్కడ మూసివేస్తామని, Wikipedia ను బ్లాక్ చేయాలని ప్రభుత్వాన్ని కోరతాము అన్నారు. ముందుగా మీరు కూడా వాదనను స్వీకరించారని, మీకు ఇండియా నచ్చకపోతే దయచేసి ఇక్కడ పని చేయకండి అని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక ఈ కేసును అక్టోబర్ 25వ తారీఖుకు వాయిదా వేస్తున్నామని, ఆ రోజు Wikipedia అధికారిక ప్రతినిధి హైకోర్టుకు వ్యక్తిగతంగా హాజరు కావాలని ఆదేశించారు. నమస్తే.